ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల గుండెపోటుతో మరణించిన పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేట్ గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త నంబూరి శేషగిరిరావు కుటుంబ సభ్యులను లోకేష్ నేడు ఉండవల్లి నివాసానికి పిలిపించుకున్నారు. 2024 ఎన్నికల సమయంలో పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో వైసీపీ అభ్యర్థి ఈవీఎంలు ధ్వంసం చేస్తుండగా పోలింగ్ ఏజెంట్గా ఉన్న శేషగిరిరావు వీరోచితంగా పోరాడి అడ్డుకున్నారు. ఈ ఘటనలో వైసీపీ శ్రేణుల దాడిలో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. 2 నెలల క్రితం గుండెపోటుతో ఆయన మరణించారు. ఈ నేపథ్యంలో దివంగత శేషగిరిరావు సతీమణి కృష్ణవేణితో పాటు కుమారుడు, కుమార్తె, ఇతర కుటుంబ సభ్యులతో మంత్రి లోకేష్ మాట్లాడి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. శేషగిరిరావు చాలా గట్టిగా పోరాడి మా అందరికీ స్ఫూర్తిగా నిలిచారు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడ్డారు అని మంత్రి కొనియాడారు. వారి కుటుంబ బాధ్యతను వ్యక్తిగతంగా తాను తీసుకుంటానని లోకేష్ వారికి భరోసా ఇచ్చారు.
నా పేరు నంబూరు కృష్ణవేణి అండి. మా భర్త పేరు నంబూరు శేషగిరిరావు గారు. 2 నెలల క్రితం గుండెపోటుతో మరణించారు. దానికి సార్ను కలిసామండి మేము. చాలా బాగా మాకు రెస్పాండ్ అయ్యారు. మేము మా కుటుంబానికి అండగా ఉండమని అడిగాము. ఖచ్చితంగా ఏ విధంగా సాయం చేస్తానని చెప్పారు. మా కుటుంబానికి అండగా ఉంటానని చెప్పారు. అంతేకాకుండా సార్ మమ్మల్ని అపాయింట్మెంట్ ఇచ్చింది కానివ్వండి, కలిసిన విధానం కానివ్వండి, నిజంగా చాలా ఉన్నతంగా ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి చెప్పడం, చూడడం అనేది చాలా బాగా నచ్చింది సార్ మాకు. పార్టీ గురించి చేసినందుకు నా భర్త నంబూరు శేషగిరిరావు గారి గురించి చాలాసార్లు అడిగారు. దానికి ఫలితంగా నా పిల్లలకి మాకు ఏదో ఒక దారి చూపిస్తామని చెప్పారు. పార్టీ అండగా ఉంటుందని చెప్పారు.